ఆశీస్సులతోటి ఇన్ఛార్జిగా బాధ్యత స్వీకరించిన
అద్దంకి ప్రజలందరికీ, వైఎస్ఆర్ కార్యకర్తలకి, jagan గారి అభిమానులకి, వైఎస్ఆర్ అభిమానులకి, మరీ ముఖ్యంగా సుబ్బారెడ్డి గారి అభిమానులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఇంతమంది కూడా ఈ రోజున ఎలక్షన్ చాలా టైం ఉన్నా కానీ ఈ రోజున సుబ్బారెడ్డి గారు వస్తున్నారు అనగానే వేలాది మంది ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మీరందరూ వచ్చినందుకు వచ్చిన వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజున నాకు అద్దంకి ఇన్ఛార్జిగా ప్రకటించిన ప్రకటించడానికి కారణమైన విక్రాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా నా దైవ సంబోధుడు సుబ్బారెడ్డి గారికి నా నమస్కారాలు.
చప్పట్లు, చప్పట్లు.
ఈ రోజున రెండు ప్రోగ్రాంలు పెట్టుకున్నట్టు పెట్టుకున్నప్పటికీ ఆ ప్రోగ్రాం బాగా సక్సెస్ అయింది. సెమీ క్రిస్మస్ కార్యకర్తల సమావేశం ఇంకా బాగా సక్సెస్ అవుతుంది. ఈ విధంగా అద్దంకి ప్రజలు నన్ను ఆదరిస్తారని నేను అసలు నేను మాత్రం అసలు అనుకోలేదు. టూ డేస్ బ్యాక్ చిన్న పూజ ఉందయ్యా అని చెప్తే ఆ రోజు కూడా వేలాది మంది ఆ గుడికి వచ్చారు అందరూ నన్ను ఆశీర్వదించడానికి. ఈ రోజున సుబ్బారెడ్డి గారు వస్తున్నారు, సుబ్బారెడ్డి సార్ వస్తున్నారు అనగానే ఇంత వేలాది మంది ఈ విధంగా వస్తున్నారంటే అద్దంకి ప్రజలకి మీ మీద ఎంత అభిమానం ఉందో ఒక్కసారి మీరు thanks చెప్పాలి సార్. అదేవిధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి మతాలకి అనుకో వ్యతిరేకంగా అందరినీ సమానంగా చూస్తూ రాష్ట్రాన్ని ముందు జయ ముందుకు నడుపుతా ఉన్నారు. ఈ విధంగా దానికి నిదర్శనం ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ సమావేశమే. ఇంత అభిమానం మీలో ఉందని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మందికి కూడా టీడీపీ నాయకులకి ఈరోజు నైట్ నిద్ర పట్టదని చెప్పి మీ అందరికీ ఇక్కడ ఇక్కడ ఉన్న ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు గత నాలుగు సార్లుగా ఎమ్మెల్యే గెలుస్తూ వస్తున్నారు. ఆ ఎమ్మెల్యేని మీ అందరూ మనమందరం కలిసి భారీ మెజార్టీతో ఓడించాలని చెప్పి మనందరం కూడుకొని చాలా పెద్ద ప్లానింగ్ చేసి మనం ఖచ్చితంగా అతను ఓడించి ఈ అద్దంకి అసెంబ్లీ టికెట్ని జగన్మోహన్ రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, విక్రాంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి మీ మాట.
ఏది ఏమైనా సరే ఇరవై నాలుగు గంటలు నిద్రపోం సార్. మేము ఖచ్చితంగా అద్దంకి టికెట్ని వైఎస్ఆర్సీపీ తరఫున గెలిపించి మేము అసెంబ్లీకి పంపిస్తాము. ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తాం సార్. ఇందులో మా ఎక్కడ కూడా ఇదేం లేదు. మా మా అద్దంకి కార్యకర్తలు అందరూ కూడా, మేమందరం కూడా, నాయకులందరూ కూడా నిద్రాహారాలు మాని ఇరవై నాలుగు గంటలు పనిచేసైనా సరే అద్దంకిలో గెలుస్తాం సార్. గత ఎమ్మెల్యే నాలుగు సార్లు గెలిచి ఈ అద్దంకి ప్రజలకు ఏం చేశారో నాకైతే తెలియదు, కానీ మీ అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఇక్కడ వనరులన్నీ చేసుకె వనరులన్నీ తీసుకొని డబ్బు చేసుకొని సినీ ఫీల్డ్లో పెడుతున్నాడు. అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు హైదరాబాద్లో. ఇలాంటి ఎమ్మెల్యే కావాలా? మీ మధ్యలో ఉంటూ మీతో ఉండే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కావాలా? మీరందరూ ఆలోచించి మీరు ఖచ్చితంగా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టౌన్ పార్టీ అధ్యక్షులు కాకాని రాధాకృష్ణమూర్తి, టౌన్ పార్టీ అధ్యక్షులు
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం,
కాకాని రాధాకృష్ణమూర్తి, కాకాని రాధాకృష్ణమూర్తి టౌన్ పార్టీ అధ్యక్షులు.
తర్వాత టౌన్ పార్టీ అధ్యక్షులు రాధాకృష్ణమూర్తి గారు మీ అందరితో తన ఇది పంచుకుంటాడు.
ఒక నిమిషం బాబు.